సోమవారం నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఆమంచర్ల గ్రామ పంచాయతీ మన్నవరప్పాడు, గోటూరువారి కండ్రిగ గ్రామాలకు సాగునీరు అందజేసేందుకు జిగ్మా కంపెనీ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా 30 లక్షల రూపాయల వ్యయంతో లిఫ్ట్ ఇరిగేషన్ పనులకు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా ఆమంచర్ల గ్రామ పంచాయతీ మన్నవరప్పాడు, గోటూరువారి కండ్రిగ గ్రామ ప్రజలు ఎదుర్కొంటున్న సాగునీటి సమస్యల పరిష్కారం కోసం P4 కార్యక్రమంలో భాగంగా జిగ్మా కంపెనీ ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ 30 లక్షల రూపాయల నిధులు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రత్యేక చొరవ తీసుకుని నిధులు తీసుకురావడం సంతోషకరం అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు Indupuru Srinivasulureddy, cluster incharge Jaladanki Sudhakar, ZP cooption member Allabakshu, Nellore rural MLA కార్యాలయ incharge Datla Chakravardhan Reddy, Nellore rural MLA కార్యాలయ మండల ఇన్ఛార్జ్ వేమిరెడ్డి సురేందర్ రెడ్డి, టీడీపీ నాయకులు మల్లినేని వేణునాయుడు, జి వెంకటేశ్వర్లు నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఆమంచర్ల గ్రామ పంచాయతీలో గోటువారి కండ్రిగ మనోరపాడుకు సంబంధించి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ అంటే అంత పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ అని కాదు కానీ బట్ ఆ రెండు పంచాయతీలో ఉన్న రెండు గ్రామాలకు సంబంధించి దాదాపు 300 నుంచి 350 ఎకరాలు పొలం పండించుకునే దానికి గత 30 సంవత్సరాల నుంచి కూడా రైతులు ఆ చెరువులోకి సరిగ్గా నీళ్లు పోయే పరిస్థితి లేక రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్న సంగతి శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి దృష్టికి ఆ గ్రామానికి సంబంధించిన పార్టీ నాయకులు గాని అదేవిధంగా గ్రామ పెద్దలు వీరందరూ కూడా దృష్టికి తెచ్చినప్పుడు దానికి సంబంధించి డిపార్ట్మెంట్ పరంగా కొన్ని ప్రయత్నాలు చేసినాం, అవి కాలేదు. అయితే ప్రభుత్వం నుంచి కొన్ని అడ్డంకులు ఉండడం వల్ల అయినా మనం రైతులు నష్టపోకుండా చేయాలన్న ఒక ఉద్దేశంతో ఏదైతే దొంతాల్లో వర్క్ చేస్తున్నటువంటి జిగ్మా కంపెనీని వారిని సాయం చేయమని వారిని కోరడం జరిగింది. జిగ్మా కంపెనీ యాజమాన్యం ఒక పెద్ద మనసుతో దీనికి సంబంధించి దాదాపు సిఎస్ఆర్ ఫండ్ కింద ఒక 30 లక్షల రూపాయలు కేటాయించి ఏదైతే ఆమంచర్ల పంచాయతీలోని గోటువారి కండ్రిగ మనోరపాడుకు సంబంధించి 300-350 ఎకరాలకి ఆ చెరువులోకి కన్పూర్ కెనాల్ నుంచి ఆ చెరువులోకి పంపింగ్ చేసిన యెడల ఆ చెరువులో నుంచి వారు ఆ 300-350 ఎకరాలు పంట పండించేదానికి ఇబ్బంది లేకుండా ఉండే కార్యక్రమానికి ఈరోజు ఆ గ్రామ పంచాయతీలోని పెద్దలు, అదేవిధంగా పార్టీ నాయకులు వేణునాయుడు గారు గాని, జీవన్ గారు గాని, జి వెంకటేశ్వర నాయుడు గారు, మిగతా స్థానికంగా ఉండే ఎంపీటీసీ వెంకటేశ్వరంతో గాని మిగతా పెద్దలందరితో కలిసి కూడా ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం చేసుకున్నాం.
సాగునీటి సంఘం అధ్యక్షుడిని. ఇది గత 30 సంవత్సరాలుగా మేము మా ఊరు మన్నవరపాడు, గోటువారి కండ్రిగ రెండింటికి తీవ్ర సమస్య. ఇది నీళ్లు లేకుండా, పైర్లు లేకుండా మేము చుట్టుపక్కల పండించుకుంటున్నాం, మేము గమ్ముగా చూస్తా ఉన్నాము. ఈ సమస్యను మేము శ్రీధరన్న దగ్గరికి తీసుకెళ్ళాము. శ్రీధరన్న గిరిన సహాయంతో మాకు ఈ రోజు మా రెండు చాలా వరకు మా నీటి సమస్య తీరినట్టే. వాళ్ళ దీనికి మాకు చేసిన దానికి జన్మంతా మేము మా ఊరు మన్నవరపాడు గోటువారి కండ్రిగ చాలా వరకు రుణపడి ఉంటాము శ్రీధరన్నకి, గిరన్న గారికి. ధన్యవాదాలు.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.